హలో అండి అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే వేడివేడి అన్నంలోకి కమ్మగా కరిగిపోయి శనగపిండి బిళ్ళల కర్రీ అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కప్పు దాకా శనగపిండి తీసుకుని దాంట్లోకి తగినంత ఉప్పు, కారము, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేటట్టుగా కలుపుకోవాలన్నమాట. తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా బిల్లల్లాగా చేసుకోవాలన్నమాట. సో నేను అన్నిటినీ కూడా బిల్లలాగా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని తర్వాత పైన ఆ బౌల్ పైన ఈ విధంగా హోల్స్ గిన్నె ఉంటుంది కదా, సో దాన్ని సెట్ చేసుకోవాలన్నమాట కరెక్ట్ సైజు. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపిండి బిళ్ళలు ఉన్నాయి కదా, వాటిని ఒకదానిపై ఒకటి పడకుండా ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. సో నేను తీసుకున్న పిండికి నాకైతే ఇన్ని శనగపిండి బిళ్ళలు అయితే వచ్చినాయి అనమాట. సో అన్నిటినీ కూడా సెట్ చేసుకున్న తర్వాత పైన మూత ఉంచుకొని ఒక్క 5 మినిట్స్ బాగా కుక్ అవ్వనివ్వాలన్నమాట. ఆవిరి మీదనే బాగా కుక్ అవ్వనివ్వాలి. సో ఇలాగ క్యాప్ పెట్టేసుకుంటున్నాను చూడండి. తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని అంతటిని కూడా బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. సో ఉండలు లేకుండా ఈ విధంగా నిదానంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. సో మనకి గ్రేవీ బాగా రావడానికి ఇది యూజ్ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. సో కర్రీ కోసం 2 ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మరో గిన్నె తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. సో ఈ లోపలైతే మనకి బిళ్ళలన్నీ కూడా బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు మరో కడాయి పెట్టుకొని దానిలో తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సో కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో దీనిలోకి పోపు దినుసులు అండ్ పచ్చిమిర్చి జీలికల్ని యాడ్ చేసుకోవాలి. అవి కాస్త కుక్ అయిన తర్వాత సో 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, సో వాటిని అన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నట్టయితే కూడా ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. సో తర్వాత ఆనియన్స్ కాస్త కుక్ అయిన తర్వాత టొమాటోస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా టొమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా కుక్ అయిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇది కూడా బాగా కుక్ అవ్వనివ్వాలి. సో ఇప్పుడు ఒక 70% దాకా కుక్ అయినాయి కదా. సో ఇప్పుడు తగినంత సాల్టును అండ్ కారము, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా కాస్త కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ఒక బౌల్లో పిండిని కలిపి పక్కన ఉంచుకున్నాం కదా, సో దానిని చింతపండు రసమును యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే చింతపండు రసం యాడ్ చేసుకుంటున్నాను. సో చింతపండు రసం అనేది కాస్త పచ్చిదనం పోయి కుక్ అవ్వాలి కదా, సో అందుకని చింతపండు రసం అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా మనకు గ్రేవీ థిక్నెస్ రావడానికి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇట్లాగా అప్పుడే దగ్గర పడిపోతుంది అనమాట. 1-2 మినిట్స్లోనే మనకి గ్రేవీ అనేది దగ్గర పడిపోతుంది. సో ఇప్పుడు కాస్త వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ కుక్ అయిన ఆవిరి మీద కుక్ అయినటువంటి శనగపిండి బిళ్ళలు ఉన్నాయి కదా, సో వాటన్నిటిని కూడా ఈ గ్రేవీ కర్రీలో డిప్ చేసుకోవాలన్నమాట. సో ఈ బిళ్ళలు అనేవి బాగా కుక్ అవ్వాలి, లేకపోతే కనుక మనకి పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. సో అందుకని వాటర్ కాస్త ఎక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. సో ఇప్పుడైతే ఉప్పు కారం అది చెక్ చేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ ఉంచుకొని బిళ్ళల్ని బాగా కుక్ అవ్వనివ్వాలి. అంతే అండి ఈ వీడియో. Bye bye.